సమితులు రకాలు. ముందుగా విశ్వసమితి గురించి తెలుసుకుందాం. విశ్వసమితి. ఈ విశ్వసమితిని యు లేదా మ్యూచే సూచిస్తాం. విశ్వసమితిని సాధారణంగా దీర్ఘచతురస్రంలో మ్యూచే సూచిస్తాం. N equals one two three four. సహజ సంఖ్య సమితి తీసుకుందాం. ఈ సహజ సంఖ్య సమితిలో సరి సంఖ్యల సమితి టూ ఫోర్ సిక్స్ సరి సంఖ్యల సమితి అవుతుంది. బేసి సంఖ్యల సమితి వన్ త్రీ ఫైవ్ బేసి సంఖ్యల సమితి అవుతుంది. సరి బేసి సంఖ్యల సమితులకు ఎన్ సహజ సంఖ్య సమితి విశ్వసమితి అవుతుంది. మనం దీన్ని ఈ విధంగా రాయవచ్చు. సరి సంఖ్యల సమితి, బేసి సంఖ్యల సమితి. సరి బేసి సంఖ్యల సమితులకు ఎన్ విశ్వసమితి అవుతుంది. ఇక్కడ ఎన్ సరి బేసి సంఖ్యల సమితులకు విశ్వసమితి అవుతుంది.